ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరీమణులందరికీ కూడా, ఇక్కడికి రానోళ్ళకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరుడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాడు. ఈ కార్యక్రమం చేయాలని నిన్ననే అనురాధ గారు కూడా ఇక్కడ కార్యక్రమం చేసింది. కార్యక్రమంతో పాటు కోలాటం కూడా చేసినాడు, చూసినాను, చాలా సంతోషం. నేను మొదటిసారి ఈ మార్కెట్ చైర్మన్ అయినాక ఇక ప్రమాణ స్వీకారం చేయలేదు. మొదటిసారిగా ఈ మహిళా కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు సోదరులు రవి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకులు, మాజీ మంత్రి పెద్దలు దామోదర్ రెడ్డి గారి కుమారులు, ఏఐసిసి సభ్యులు, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అంజాద్ అలీ గారు, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ మున్సిపాలిటీ మాజీ కక్కిరెడ్డి శ్రీనివాస్ గారు, నా ప్రాణమిత్రుడు నా సోదరుడు భాస్కర్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తాజా మాజీ కౌన్సిలర్సు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు అందరికి కూడా కొత్తగా మార్కెట్ కమిటీలో డైరెక్టర్లుగా అయినా నాకు ఇక్కడ ముగ్గురు నలుగురు అవపడుతూ ఉన్నారు. అందరికీ కూడా మిగతా పెద్దలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నాకు సన్మానం చేస్తానికి వచ్చారు. మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే ఇప్పుడు సన్మానాలు ఏమొద్దు, ఎందుకంటే రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమం మంత్రులందరూ వస్తారు, పెద్దలు దామోదర్ రెడ్డి గారు ఒక డేట్ ఫిక్స్ చేస్తారు, దాని ప్రకారం ప్రోగ్రాం ఉంటుంది, అప్పుడు అన్నీ చేసుకుందాం. ఇప్పుడు వద్దని నా ఉద్దేశం. వచ్చేది కాబట్టి నేను చేరే మళ్ళా ఇంకోసారి దీన్ని రిపీట్ చేయాలి, వాళ్ళు అప్పుడే చేసుకుందాం ఈ కార్యక్రమాలని. మహిళల గురించి అందరూ చెప్తా ఉన్నారు, అందరికంటే మా సర్వోత్తమ్ రెడ్డి గారు బాగా చెప్తాడు. నాకు మహిళలు అంటే మహిళలు అంటే మహిళలే. నాకు మా మదర్, మా అమ్మని చూసినాక మా అమ్మతోటి మా అమ్మతోటి ఉన్న అనుబంధం నా జీవితంలో నేను భగవంతుని కోరుకుంది, నాకు ఆడపిల్ల కావాలని కోరుకున్నా, నేను మగపిల్ల అని కోరుకోలేదు. నాకు రెండో సంతానం కూడా నేను అయితే ఆడపిల్ల అయితే సంతోషపడదాం అనుకున్నా, మగపిల్లలు అయితే నేను వద్దని గట్టిగా ఒక ఒక అంటే నేను నేను చెప్పేది ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల ముచ్చట చెప్తున్నా. నాకు అంటే మగపిల్ల అంటే వేరు కాదు, నాకు నాకెందుకో ఆడపిల్ల కావాలని కోరిక ఉండే, నాకు భగవంతుడు నాకు ఆడపిల్లని ఇచ్చిండు. తర్వాత నా బిడ్డ కూడా చాలా ధైర్యస్తురాలు, మా మా సపోర్ట్ ఏం అవసరం లేదు. ఆమె చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి కూడా ఆమె భయపడ్డది ఒక సర్వోత్తమ్ రెడ్డి గారికి.
ఆమె ప్రోగ్రెస్ కార్డు ఎప్పుడు చూస్తాడో వస్తే ఆ నాలుగో తరగతి ఐదో తరగతి చదివేటప్పుడు సర్వోత్తరెడ్డి గారు చూపించాలని భయపడేది. కానీ క్లాస్ ఫస్టే ఉండేది, టాప్ స్టూడెంట్. అయినా కూడా ఏం అడుగుతాడో, ఇంట్లో తక్కువ వచ్చింది, అందులో తక్కువ వచ్చిందని. మేమైతే నేనైతే ప్రోగ్రెస్ కార్డు చూసేది లేదు, నేనైతే అడిగేది లేదు, ఏం చదువుతుంది కూడా కరెక్ట్ సమా నాకు అది కూడా నా నాలెడ్జ్ లేదు. ఎందుకంటే దామోదర్ రెడ్డి గారితో ఈ తిరిగే రాజకీయంలో అవి కూడా మర్చిపోయినాను. నేను ఎంతసేపు ఆమెను టెన్త్ క్లాస్ వరకే నేను ఆమె చూసేది. నేను ఎంత రాత్రి కూడా హైదరాబాద్లో నా ఇంటికి పోయినా కూడా నా కూతురు పొద్దున స్కూల్ పోయే టైం మాత్రం నేను ఖచ్చితంగా లేచి ఆమెకి ఏదో ఒక పని, ఒక షూ పాలిష్ చేయడము, బుక్స్ చదవటము, స్కూల్లో దింపి రావటము, ఆటో ఉన్నా కూడా నేనే స్వయంగా పోయేవాడిని. నాకు అంత బిజీలో కూడా నాకు ఎంత టైం ఉన్నా కూడా నేను ఉన్న టైంను నా బిడ్డతోటి ఆమెకు తినిపించేవాడిని. స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు వచ్చి కూడా ఒక ఆరు నెలలు ఇండియాకి వచ్చి ఇక్కడే ఉంటుంది, వ్యాపారం చేస్తానే తిరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా నేనే నేనుంటే ఆ టైంలో నేనే తినిపిస్తాను, నాకు ఆ తృప్తి. అందుకని ఆడపిల్లలు ఇప్పుడు చెప్పిర్రు మగవాళ్ళతోటి ఏడా తక్కువేం లేదు, వాళ్ళు కూడా మగవాళ్ళని దాటిపోతూ ఉన్నారు. అందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు చట్టాలు తెస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ లోకల్ బాడీస్ ఇచ్చినట్టు. ఇప్పుడు చట్టసభలు కూడా యాభై శాతం ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నిర్ణయం. కాకపోతే ఈ బీజేపీ పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చింది, రెండు సార్లు కూడా మూడు సార్లు కూడా పార్లమెంట్లో దీన్ని ఆ బిల్లు కాకుండా చేసేది కూడా బీజేపీ ప్రభుత్వం అనేది నేను గమనించిన కాడికి అదే. మరొకసారి నాకు ఎక్కువ తక్కువ ఉపన్యాసాలు నాకు మాట్లాడ తక్కువ ఉంటుంది, పనిచేస్తే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరొకసారి మహిళా దినోత్సవ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇప్పుడు సోదరుడు చెప్పిండు, ఈ ఒక్క ఈ ఒక్కనాడే కాదు ప్రతి మీటింగులో కూడా మీ మహిళలు భాగస్వాములు కావాలని మేము ఎప్పుడు చెప్తా ఉంటాం. కౌన్సిలర్ పోటీ చేయగానే వార్డు జనరల్ లేడీ ఏదో లేడీ కాగానే భార్యను ప్రోత్సహించడం, ఆ కౌన్సిలర్ టైం అయిపోగానే ఇంటికాడ కూర్చోబెట్టడం, లేకపోతే ఓడిపోయినా అటే వెళ్ళగొట్టడం, అట్లా కాకుండా అందరినీ కూడా ఇప్పుడు షాయి వచ్చింది, చిన్న అమ్మాయి, అమ్మాయిని అందరూ ఆశీర్వదించండి. అట్లా ధైర్యంగా బహిరంగంగా బయటకు వచ్చి ఇట్లా రావడం కూడా అభినందనలు. మీ అందరికీ మరొకసారి ప్రత్యేకించి అభినందనలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.